జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరున మన దేశం డెబ్బై ఏడో గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంది. పంతొమ్మిది వందల యాభైలో రాజ్యాంగం ఆమోదం పొందిన రోజును గుర్తు చేసుకుంటూ జరుపుకునే ఈ పండుగ ఎంతో ప్రాముఖ్యత కలిగింది. ఈసారి న్యూఢిల్లీలో జరిగిన భారీ పరేడ్కి యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు Ursula von der Leyen, European Council అధ్యక్షుడు అంటోనియో కోస్టా ముఖ్య అతిథులుగా వచ్చారు. ఇద్దరు యూరోపియన్ యూనియన్ అగ్రనేతలు ఇలా కలిసి రావడం చరిత్రలో ఇదే మొదటిసారి. కర్తవ్యపథ్లో జరిగిన ఈ ముఖ్యమైన దౌత్య కార్యక్రమం భారత్, యూరోపియన్ యూనియన్ మధ్య సంబంధాలు ఎంత బలంగా మారుతున్నాయో చెప్పకనే చెప్పింది. జులై రెండువేల ఇరవై నాలుగులో మళ్లీ అధ్యక్షురాలిగా ఎన్నికైన వాన్ డెర్ లెయెన్, ఈ ఆహ్వానం తమకు ఎంతో గౌరవమని తెలిపారు. భారత్ విజయం సాధిస్తే ప్రపంచం మరింత స్థిరంగా, సంపన్నంగా, సురక్షితంగా ఉంటుంది. దీనివల్ల మనందరికీ మేలే జరుగుతుంది అని ఆమె వ్యాఖ్యానించారు. ఆమె చేసిన ఈ వ్యాఖ్యలు ఎక్స్, ట్విట్టర్ లో కూడా షేర్ అయ్యాయి. ఈ సహకారం ఎంత కీలకమో అందరికీ తెలిసేలా చేశాయి. ఈ ఇద్దరు అగ్రనేతలు రావడం ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేయడానికి భారత్, ఈయూ ఎంత నిబద్ధతతో ఉన్నాయో స్పష్టం చేసింది. జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఆరున జరగనున్న పదహారో భారత్ ఈయూ సదస్సు, ఒక సమగ్ర స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంపై చర్చలు వేడెక్కుతున్న నేపథ్యంలో ఇది చాలా కీలకం. ఈ భారీ ఒప్పందాన్ని చాలామంది అన్ని వాణిజ్య ఒప్పందాలకు తల్లి అని అభివర్ణిస్తున్నారు. ఇది అమల్లోకి వస్తే ఇరు ప్రాంతాలకు బిలియన్ల డాలర్ల వ్యాపారం, కొత్త ఉద్యోగాలు, విదేశీ పెట్టుబడుల రూపంలో అపారమైన ఆర్థిక ప్రయోజనాలు దక్కుతాయి. ఇక ఈ గణతంత్ర దినోత్సవ పరేడ్ అద్భుతంగా సాగింది. మన దేశ సైనిక శక్తిని, గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని కళ్ల ముందు ఆవిష్కరించింది. ముఖ్యంగా భారత వైమానిక దళం ప్రదర్శించిన ఇన్వర్టెడ్ ట్రైకలర్ వంటి ఖచ్చితమైన, అబ్బురపరిచే విన్యాసాలు అలరించాయి. ఆర్మీ టీ తొంభై ట్యాంకులు, నేవీ వంటి గ్రౌండ్ కంటింజెంట్లు కూడా ఆకట్టుకున్నాయి. హెలికాప్టర్ల నుంచి కురిసిన పూల వర్షం, అశ్వదళం, అలాగే వివిధ రాష్ట్రాల సాంస్కృతిక శకటాలు చూపరులను కట్టిపడేశాయి. ఇవన్నీ మన దేశ ఆత్మగౌరవాన్ని, వ్యూహాత్మక శక్తి సామర్థ్యాలను ప్రపంచానికి చాటి చెప్పాయి.
Sitting there thinking you want to build something like this yourself, you don't have to start from scratch. I built Helios to give creators an unfair advantage. It takes the heavy lifting out of the process so you can focus on the ideas. It's exactly what I use, and now it's available for you too. The link is in the description. Don't just watch the future, go build it with Helios. I'll see you in the next one.